మిమ్మల్ని ఒకరు కావాలని దూరం పెడుతుంటే వాళ్ళతో మీరు ఇలాగే ప్రవర్తించాలి. నేటి సమాజంలో నిజమైన ప్రేమకి, నిజాయితీగా ఉన్న మనిషికి అస్సలు విలువ లేదు. అందంగా చూపిస్తే నిజం కూడా దాని వెంట వెళ్తుంది. ఇదే ఈ కాలంలో అందరూ పాటించేది. నిజం కదా? మీరే ఒక్కసారి గమనించి చూడండి. మనకు ఇష్టమైన వారు మన గుండెను గాయం చేస్తే ఎంత బాధగా ఉంటుంది. మనల్ని ఎంత దూరం పెట్టినా మనం మాత్రం వారి గురించే పదే పదే ఆలోచిస్తూ ఉంటాం. అవునా కాదా? ఎందుకంటే ఒక్కసారి మన ప్రపంచంలోకి ఆహ్వానించాక, మనవారు అనుకున్నాక వారిని దూరం పెట్టడం ఎలా? ఇక వారు పరాయి వారు ఎలా అవుతారు? మనవారే అవుతారు. విడిచి ఉండలేనంత దగ్గరైతే తర్వాత దూరం పెడితే ఆ బాధ ఎలా ఉంటుందో, ఆ బాధ ఎలా ఉంటుందో కేవలం అనుభవించే వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. దూరం పెట్టినంత సులభం కాదు మర్చిపోవడం. దూరం పెట్టడం ఈజీనే, మర్చిపోవడం చాలా కష్టం. ఎదుటి వాళ్ళు ఎలా ఉన్నారో చూడవద్దు, ఎలాంటి వారో చూడండి. మిగతా వారు ఏమనుకుంటారో అని ఎప్పుడూ ఆలోచించకండి. వాళ్ళతో మీరు ఎలా ఉండగలరో ముందు అది ఆలోచించాలి. జీవితంలో ఏది కోల్పోయినా పర్వాలేదు, కానీ వేరే ఎవరి కోసమో మిమ్మల్ని మనం ఎప్పుడూ కోల్పోకూడదు. ఎందుకంటే మనం ఏంటి అనేది, మన ఇష్టాయిష్టాలు ఏంటి అనేది, మన వ్యక్తిత్వం ఏంటి అనేది మనకు మాత్రమే తెలుసు కాబట్టి. వేరే ఎవరి కోసమో మనల్ని, మన వ్యక్తిత్వాన్ని వదిలేసుకుంటే ఇక మన ఐడెంటిటీ అనేది ఏముంటుంది? చివరికి ఏ గమ్యం చేరుకుంటామో మనకే అంచనా లేకుండా పోతుంది. కాబట్టి ఈ విషయం ఖచ్చితంగా మనం గుర్తుంచుకొని మన ఇష్టానుసారంగా ఉండాలి. మనం సముద్రాన్ని చూడగలం, కానీ దానిలో ఉండే ఉప్పును చూడగలమా? చూడలేం. అదేవిధంగా మనుషుల్ని చూడగలం, కానీ వారి మనసుల్లో ఏముందో ఎవరు మాత్రం ఎలా చూడగలరు? మనం మన సంతానానికి సదా సుఖ సంతోషాలు కలిగించాలని ఆలోచిస్తూ ఉంటాం. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, కేవలం సుఖం వలన ఎలాంటి ప్రయోజనం ఉండదని? కేవలం సుఖ సౌకర్యాలని పొందడం వల్ల వారి జీవితం ఎలా ఉంటుంది అని ఆలోచించారా? శరీరం శ్రమించినప్పుడే ఎక్కువ ఆరోగ్యంగా ఉంటుంది. బుద్ధి కూడా కఠిన సమస్యల్ని ఎదుర్కొన్నప్పుడే అది తేజోవంతమవుతుంది. ఇక ఇది అందరికీ అనుభవమే, కానీ ఇది మనందరం మర్చిపోతూ ఉంటాం. ఎంత మనం గుర్తు తెచ్చుకోవాలన్నా కష్టాలనేవి మనం గుర్తుపెట్టుకోము. అంకిత భావంతోనే సదా జ్ఞానం లభిస్తూ ఉంటుంది. ఇది మన అందరికీ తెలిసిన విషయమే.
కానీ అంకిత భావంతో ఉన్న గొప్పతనం ఏమిటి? ఎప్పుడైనా ఇది మనం ఆలోచించామా? జ్ఞానప్రాప్తికి ఎల్లప్పుడూ మనిషి యొక్క మనసు విభిన్నమైన సమస్యల్ని సృష్టిస్తూ ఉంటుంది. అందరూ నిన్ను అవసరానికి వాడుకునే వాళ్ళే. వాళ్ళ దృష్టిలో ఎప్పుడు నువ్వు ఒక పిచ్చివాడు లెక్కే. వాళ్ళ అవసరం తీరాక నిన్ను అస్సలు పట్టించుకోరు కూడా, పక్కన పడేస్తారు. నువ్వు ఎంతలే అని వాళ్ళకి లెక్కలేదు. నిజం చెప్పాలంటే వాళ్ళ స్వార్థం కోసం ఎవరినైనా బలి చేస్తారు కొందరు. ఇక ఇలాంటి వారికి ఎంత దూరంగా ఉంటే జీవితంలో అంత బాగుపడతారని గుర్తుంచుకోవాలి. అలాంటి వారికి దగ్గరగా ఉండడం మీకే హానికరం. మనసుకు నిశ్చలమైన స్థితి కేవలం అంకిత భావం వల్ల మాత్రమే ఏర్పడుతుంది. అంకిత భావం అహంకారాన్ని నాశనం చేస్తుంది. ఈర్ష్య, వ్యామోహనలు అనే భావాలను దూరం చేసి హృదయాన్ని శాంతింపజేసి మనసుకు ఏకాగ్రతను ప్రసాదిస్తుంది. కష్టాలు ఏవైనా సరే ఒంటరిగానే ఎదుర్కోవాలి. ఇక నిర్ణయాలు ఎప్పుడు కూడా నిశ్శబ్దంగానే తీసుకోవాలి. ప్రతి విషయం మౌనంగా పరిష్కరించుకోవాలి. మన ప్రతి కదలికను బయటకు పరిచయం చేయాల్సిన అవసరం అస్సలు లేదు. ఇక అలా చేస్తే ఏం జరుగుతుందో మీకు తెలుసు. ఇతరులతో పోల్చుకుంటూ నిన్ను నువ్వు తక్కువ చేసుకోవద్దు. నీ గొప్పతనం నీది. నీ పాత్రను నీ అంత అద్భుతంగా ఇంకెవరూ పోషించలేరు అనే విషయం మాత్రమే నువ్వు గుర్తుంచుకోవాలి. స్నేహం, ప్రేమ అనేవి దీపం లాంటివి. వెలిగించటం చాలా సులభం, కానీ ఆరిపోకుండా కాపాడుకోవటంలోనే ఉంటుంది అసలైన గొప్పతనం. కాబట్టి ఏ బంధాన్ని ఆరిపోనివ్వద్దు. ఈ ప్రపంచంలో కనిపించే నిజాల కంటే వినిపించే అబద్ధాలకే విలువెక్కువ. నిన్ను వదిలించుకోవటానికి తను ప్రయత్నిస్తూ ఉంటే తను లేకుండా బ్రతకటానికి నువ్వు ప్రయత్నించు. లేదు అంటే ఒకరి మీద ఆధారపడి వారు లేకుండా ఉండలేనంత ప్రేమను పెంచుకున్నావనుకో, జీవితంలో నీ అంత కష్టం ఇంకెవ్వరికీ రాదు. చాలా కష్టపడతావు మిత్రమా. కాబట్టి నిన్ను నువ్వు నమ్ముకో, నీకు నువ్వే తోడు. విన్నారు కదా అండి, ఈ యొక్క మంచి విషయాలు మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.